హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నామండి. Welcome back to my channel all in one Kummam Priya vlogs అండి. ఇవాళ అయితే shots ఎలా upload చేయాలో నేనైతే చూపించబోతున్నాను చూడండి. సో చాలామంది అయితే ఏం చేస్తున్నారంటే shots డైరెక్ట్గా వీడియో తీస్తున్నారు. వీడియో తీసి డైరెక్ట్ upload చేసేస్తున్నారు. కంటెంట్ ఏదో ఒక కంటెంట్ని పెట్టి upload అయితే చేసేస్తున్నారు. అలా చేయడం వల్ల మనకు ఒక 10K, 1K, 3K, 4K అలా వెళ్తాయి. వెళ్ళి ఇంకా ఆగిపోతాయి, ఇంకా అసలు పోవు. తర్వాత అయినా కూడా అసలు పోవు అండి షార్ట్స్. నేను చెప్పే మెథడ్ ఏంటంటే ఇలా చేయండి, ఈజీగా viral అవుతాయి. రాత్రికి రాత్రే వీడియోలు viral అవుతాయి. ఎప్పుడైనా మనం సెర్చ్ ఎవరైనా ఒక పర్సన్ మన ఆయన కావాల్సిన షార్ట్ మ్యాక్సిమం అయితే ప్రజెంట్ జనరేషన్లో అయితే వీడియోస్ కంటే షార్ట్స్ ఎక్కువగా చూస్తున్నారు కదా. అంటే తొందరగా చూడాలి, తొందరగా అప్రోచ్ అవ్వాలనేసి అయితే షార్ట్స్ని చూస్తున్నారు. షార్ట్స్ దగ్గరనే ఫాస్ట్గా టైం అయిపోతుంది. తొందరగా షార్ట్ కంటెంట్లోనే మొత్తం మ్యాటర్ ఉండాలనేసి అయితే అలా అనుకొని ఏదైనా షార్ట్స్లోనే చూడాలనుకుంటారు, షార్ట్స్ చూస్తారు మ్యాక్సిమం. ప్రజెంట్ అంటే ఓపికలు ఎవరికి ఉంటాయి చెప్పండి? ఎవరికి అసలు ఓపికతోటి ఎవరు చూడరు. కాబట్టి ఎక్కువ షార్ట్స్లోనే మ్యాటర్ మొత్తం కనుక్కోవాలని చూస్తారు. అందుకనేసి అయితే మనము ఎంత తక్కువ కంటెంట్లో ఎక్కువ మ్యాటర్ని పెట్టామంటే చాలా ఫాస్ట్గా upload అవుతాయి. ఇంకోటి మన వీడియోలు రాత్రి రాత్రే వీడియోలు అయితే viral అవుతాయి. అందుకనేసి అయితే ఈ ట్రిక్ని అయితే ఫాలో అవ్వండి. ఇంకోటి మన ఛానల్లో అయితే ఫ్రీ ప్రమోషన్ అయితే చేస్తాను ఇప్పటి నుంచి నేను. ఎవరైతే నా వీడియోస్ డైలీ చూస్తారో, డైలీ కమెంట్ చేస్తారో వాళ్ళకైతే ఫ్రీ ప్రమోషన్ అయితే చేస్తానండి. చూడండి, ఇప్పుడు నేనైతే షార్ట్స్ను ఎలా upload చేస్తానో చూపిస్తానో చూడండి.
ముందుగా అయితే మనమైతే యూట్యూబ్ని అయితే ఓపెన్ చేయాలి. అంటే లైక్ నేనైతే దోశ వీడియోని తీసుకుంటున్నాను చూడండి. ఎగ్ దోశని తీసుకొని ఓకే కొట్టిన తర్వాత దీన్ని అయితే నేనైతే upload చేస్తున్నాను. upload అవుతుందండి, అయ్యింది కదా. ఇప్పుడైతే మనం ఏం చేయాలంటే ఓకే కొట్టేసేయాలి. తర్వాత మనం మెయిన్ చేసేది ఏంటంటే మనం వీడియోస్కి కంపల్సరీ మనము ట్యాగ్స్ అయితే ఇవ్వాలి. అంటే మనం ఏం చేస్తున్నాం అనేసి, అంటే దాని మీద మన మ్యాటర్ ఏందో కొంచెం అయితే ఇవ్వాలి. ఈ ట్యాగ్స్ ఇవ్వడం వల్ల మన వీడియోస్ అప్పటికప్పుడే viral అవుతాయండి పక్కా. నావైతే ఈ మధ్య ట్యాగ్స్ ఇవ్వడం వల్ల చాలా వరకు viral అయ్యాయి. ఏం తీసుకుంటానంటే ఎగ్ దోశ ఇంత పెట్టానండి, ఎగ్ దోశ అని పెట్టిన. Okay done. తర్వాత మనం ఇక్కడ మనము ఈ టైటిల్ని పైకన్నా కిందికన్నా ఎక్కడైనా పెట్టుకోవచ్చు, మీరు మీ ఇష్టం అండి అది. నెక్స్ట్ కొట్టేసి ఇక్కడ మనము నేనైతే అన్లిస్టెడ్లో పెట్టేసి అయితే వీడియోని అయితే upload చేయండి. తర్వాత మనం ఏం పెట్టుకుంటామంటే ఎగ్ దోశ.
ఎగ్ దోశ,
తమ్ముడు మాకరకు అమ్మా అమ్మా.
ఎగ్ దోశ అని పెట్టి దీన్ని మనం ఏం చేయాలంటే అప్లోడ్ చేసుకోవాలి. అప్లోడ్ అయితే అయిపోతుంది చూడండి. అప్లోడ్ అయింది కదా. మనం ముందుగానే అన్లిస్టెడ్ అని పెట్టుకున్నాం కదా, మనకి యారో మార్క్ వస్తుంది అనమాట. నెక్స్ట్ ఏం చేయాలి, ఎడిట్ ఆప్షన్ నొక్కేసేయండి. తర్వాత మనం దీన్ని కాపీ చేసుకోవాలి. కాపీ చేసుకున్నాం కదా, కాపీ చేసుకున్న తర్వాత యాడ్ టు డిస్క్రిప్షన్, మనం దాన్ని తీసుకెళ్ళి డిస్క్రిప్షన్లో ఇక్కడ యాడ్ టు డిస్క్రిప్షన్ అని ఉంది కదండి, ఇక్కడ పేస్ట్ చేసుకోవాలి. పేస్ట్ చేసుకున్న తర్వాత మళ్ళీ మనం క్రోమ్ బ్రౌజర్లోకి అయితే వెళ్ళాలి. ఇక్కడైతే ఆల్రెడీ నేను పెట్టేస్తున్నాను కాబట్టి ఇక్కడ మనం ఏం తీసుకోవాలంటే SEO studio tools అని వచ్చింది చూడండి, దీన్నే మనము చేసేసుకోవాలి. ఇప్పుడు మనకు ఎంటర్ your keywords అని వచ్చింది కదా అండి. ఇక్కడ మళ్ళీ యూట్యూబ్ CEO అని వచ్చింది కదా అండి. ఇక్కడ అక్కడ మనం ఏమని టైప్ చేసుకున్నామంటే టైటిల్ ఎగ్ దోశ, ఎగ్ దోశ అని పెట్టుకున్నాం కదా. ఇక్కడ జనరేట్ అని ఉంది కదండి, జనరేట్ చేసేసేయాలా. ఇక్కడ మనకు ఎగ్ దోశ కావాల్సినవన్నీ మనకి ఇచ్చాడు. ఇక్కడ ఇవన్నీ ఇచ్చాడు కదండి. వీటన్నిటి ఏం చేయాలంటే ఒకదాన్ని క్లిక్ చేస్తే మనకు ఆటోమేటిక్గా your tag list అని వచ్చింది కదా, ఆటోమేటిక్గా అన్నీ క్లిక్ చేసుకోవాలి, అంటే సెలెక్ట్ చేసుకోవాలి. సారీ, ఇలా సెలెక్ట్ చేసుకోవడం వల్ల మనకు అన్నీ ఇక్కడ సెలెక్ట్ అయిపోయినాయి. ఇక్కడ కాపీ సెలెక్ట్ ట్యాగ్ అని ఉంది కదండి, దీన్ని సెలెక్ట్ అయితే చేసుకోవాలి. కాపీ సెలెక్ట్ అయింది. నెక్స్ట్ వచ్చేసి మనం యాడ్ టు డిస్క్రిప్షన్కి వెళ్ళాలండి.
డిస్క్రిప్షన్కి వెళ్ళిన తర్వాత మనమైతే కొంచెం స్పేస్ ఎగ్ దోశ అని పెట్టినాం కదా మనం టైటిల్. తర్వాత డిస్క్రిప్షన్ కింద ఇంకా కొంచెం కర్సర్ని అయితే కిందకి తీసుకొని ఇక్కడ మనం ఏం చేయాలంటే మనం అక్కడ కాపీ చేసుకున్నాం కదా, ఇక్కడ పేస్ట్ చేసుకోవాలి. ఇక్కడ మనకు కావాల్సినవన్నీ వచ్చినాయి కదా. ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఇవన్నీ వచ్చినాయి కదా మనకు కావాల్సినవి. ఒక పర్సన్ ఏదైనా ఒక ఎగ్ దోశ కావాలి, ఎగ్ దోశ ఎలా చేస్తారు అనేసి కొడతాడు, ఇన్ షార్ట్ అని కొడతాడు. ఇప్పుడు ఇక్కడ మనకేముంది, egg dosa recipe in Tamil అని ఉంది, ఎగ్ దోశ ఇన్ తిరుపతి, ఇవన్నీ మనకు అదే స్టేట్ వైజ్గా ఉన్నాయి కదండి. మలయాళం ఎగ్ దోశ, ఇవన్నీ egg dosa in Telugu, egg dosa recipe, egg dosa అని ఉంది కదండి. ఇవి ఏ ఏ ఒక పర్సన్ ఏ రకంగా మనల్ని ఒక షార్ట్ని టైప్ చేస్తాడో ఆ విధంగా తనకు మన షార్ట్ అనేది ఆయనకు రీచ్ అవ్వాలి అంటే ఇలా చేయాలండి. తర్వాత వచ్చేసి మనం ఏం చేయాలంటే హ్యాష్ ట్యాగ్స్ ఇచ్చి viral video సంథింగ్, ఇంకా మన ఇష్టం అండి, వైరల్ షార్ట్ అనేసి అయితే పెట్టుకోవాలి. ఇలా పెట్టుకోవడం వల్ల మన hashtag viral, hashtag videos, వీడియోస్కైనా షార్ట్స్కైనా ఇలానే పెట్టేసుకోండి. మీ వీడియోస్ మీ షార్ట్స్ అయితే కంపల్సరీ అయితే viral అవుతాయండి. ఎప్పుడు ఒక పర్సన్ ఎప్పుడు సెర్చ్ చేసినా మన వీడియో రావాలంతే. అంటే మనం ఒక యూట్యూబ్ ఛానల్ పెట్టుకున్నామంటే దానికి తగ్గ ప్రతిఫలం ఉండాలి కాబట్టే మనము ఆ కంటెంట్ చేయాలి. ఆ కంటెంట్ చేయాలంటే మనకు మన వీడియోస్ ఒకరికి నచ్చాలి అంటే మనం నచ్చే విధంగా చేస్తాం, కానీ వ్యూస్ రావు. వ్యూస్ రావాలంటే మనం ఇలా చేస్తే కంపల్సరీ అయితే రీచ్ అవుతామండి. 100% అయితే జనాల్లోకి వీడియోస్ ఇలా చేస్తే జనాల్లోకి వీడియోస్ అయితే ఈజీగా వెళ్తాయి. ఇలా చేసిన తర్వాత మనమైతే బ్యాక్ వచ్చేసేయాలండి, సేవ్ చేసుకోవాలి. అంతే అండి, ఈజీగా సింపుల్గా అయిపోతుంది. ఇప్పుడు మనం మళ్ళీ కూడా చూసుకోవచ్చు, డిస్క్రిప్షన్లో చూసుకున్నామంటే ఇదిగోండి వచ్చేసింది. అంతే అండి.
ఈ ప్రాసెస్ అంతా అన్లిస్ట్లో పెట్టుకుని తర్వాత పబ్లిక్లో పెట్టేసేయండి. Thanks for watch.